Good morning friends, శుభ శుక్రవారం అందరికీ. ఈరోజు నేను ఆలుగడ్డ వంకాయ కర్రీ చేస్తున్నాను. నా కట్టెల పై పైన మట్టి కుండలో చేస్తున్నాను. కట్టెల పైన మట్టి కుండ పైన అంటే కూరగాయలు ఎలా ఉంటాయో తెలుసు కదా. అస్సలు మటన్ చికెన్లు అస్సలు పడవు. పచ్చి పల్లీలు దాని తర్వాత అవి కూడా వేపుకుంటాను. నేను వచ్చేసాను నా పొయ్యి దగ్గరికి. అయితే మార్నింగ్ మార్నింగ్ కదా,
Morning, good morning.
పొయ్యి అంటేసాను చూడండి.
శుభ శుక్రవారం.
కుండ నేను నిన్న చూపించినానా, వీడియోలో పెట్టలేనులే, మా ఆయన తీసుకొచ్చాడు. చేపలకు ఒక కుండ, ఇది ఒక కుండ, రెండు వెడల్పుది ఒకటి, ఇది ఒకటి. మళ్ళీ అలాగే అది డబ్బులు వేసుకోవడానికి ఒక హుండీ కూడా తీసుకొచ్చాడు.
ఏం చేస్తున్నాను
మార్నింగ్ మార్నింగ్ నన్ను మాత్రం చూసి భయపడకండి, నేను ఎలా ఉన్నానో అలానే ఉన్నాను.
నేను?
కుండ పెట్టాను, కొత్త కుండ కదా. ఫస్ట్ కడిగాను, కడిగి నీళ్ళు పోసాను. అబ్బా,
ఆయిల్
ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. కుండ వేడెక్కినాక
లేదా
వాయిస్ ఇచ్చేటప్పుడు ఇలాంటి తుమ్ములు కూడా వస్తాయని నాకు తెలియదండి. ఎంతో ఆనందంగా ఉంది నాకు నా పొయ్యి పైన నేను వంటలు చేస్తున్నందుకు. ఫ్రెండ్స్, ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి, లవంగాలు, మిరియాలు. నేను ప్రతి ఒక్క దాంట్లో ఖచ్చితంగా 2-3 లవంగాలు, 2 మిరియాలు వేస్తాను.
ఉప్పు, పొడి,
ఎంత పనిష్మెంట్ చూసారా, నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే తుమ్ములు కూడా వస్తున్నాయి. ఏం చేయాలి మళ్ళీ. వంకాయలు, ఆలుగడ్డలు ఉప్పేసి నీళ్ళులా తరిమి పెట్టుకున్నాను. ఆయిల్ వేడైనాక కరివేపాకు వేసిన,
వంకాయలు, ఆలుగడ్డలు.
మంట మంచిగా మండుతుంది చూడండి. కరివేపాకు వేసేసిన. కరివేపాకు వేసి కరివేపాకు చిటపట చిటపట అనేటప్పుడు తీసి మళ్ళీ వంకాయలు వేసుకున్నాను. ఆయిల్ వేడైనాక
చల్లటి వాతావరణం.
నా కల నెరవేరింది. కట్టెల పొయ్యి పైన అంటే ఒక్కొక్కటి తెచ్చుకుంటున్నాను. ఈ కుండ, స్టాండు,
కూరలు కుదురుతలేవు అంటున్నారు, అందుకోసం ఈరోజు
అంటే నావి చిన్న చిన్న కోరికలే అండి, వేలులో ఉండే కోరికలు కాదు, అన్నీ వందలలో ఉండే కోరికలు. కుండ వాడు 200కి ఇచ్చిండంట. చేపలు ఫ్రై చేసేది కుండ అయితే 250, అంటే తెలిసిన వాళ్ళే మా షాప్కి వచ్చే గిరాకీ వాళ్ళు చూసి ఇచ్చిండ్రు. మొత్తం 3 ఐటమ్స్ అయితే తెచ్చిండ్రు కుమ్మరివాడితోన. ఆయిల్ వేడైంది, వంకాయలు కూడా వేస్తున్నానండి. కట్టెల పొయ్యి మీద చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, ఆ టేస్టే వేరండి. రొట్టెలు చేసుకోవాలి కానీ ఎండ వచ్చేసిందండి అప్పుడే. ఈ పొయ్యి ఇది చేసే వరకే నా పని అయిపోతుంది. ఎండ వచ్చింది వెళ్ళిపోటీ.
కొంచెం సెట్ కావాలి, అంటే నేను పొద్దుగాల వేసుకొని చేసుకోవడానికి సెట్ కావాలి. కట్టెల పొయ్యి మీద చేసుకుంటుంటే ఎంత హ్యాపీగా ఉందో నాకు, చాలా అంటే చాలా హ్యాపీగా. మా చెట్లలో మా గార్డెన్లో కూర్చొని మీకోసమని మార్నింగ్ మార్నింగ్ వీడియో వదిలిపెడుతున్నాను ఫ్రెండ్స్. చూసి తృప్తిగా కర్రీ వేసుకొని తినండి అందరూ.
తెల్ల వంకాయలు ఆలుగడ్డలు చెక్కు తీసుకొని
గుమగుమలాడే వంకాయ కర్రీ రెడీ అవుతుంది.
వేసుకోండి. ఉప్పు
మీకోసమనే చేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. మీరందరూ నా వీడియో చూసిన వాళ్ళకల్లా తలో గరిట వేస్తాను.
మసాలాలు,
ఉప్పు, కారం, అల్లం, పసుపు, ధనియాల పొడి, లవంగాలు, 2 మిరియాలు వేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా రోజులైంది కదా
అల్లం పేస్ట్,
పొగ అవి కొంచెం అలవాటు తప్పినట్లయింది. లేకపోతే నేను ఎప్పుడు పొయ్యి కానీ దాంట్లో ఆడేదాన్ని. నా పాత వీడియోలు చూడండి కింద, ఎప్పుడు పొయ్యి మీద వేసేదాన్ని.
ధనియాల పొడి, పసుపు.
ఇప్పుడు కొంచెం అలవాటు తప్పినట్లయింది. కానీ వంటలు మాత్రం చాలా టేస్టీగా ఉంటాయండి కట్టెల పొయ్యి పైన.
మట్టి వాసన వాసన గుమ్మని వస్తుంది.
అబ్బా పొగ కదండి, కాస్త ముక్కులోంచి గాలి వచ్చేస్తుంది. ఈ వర్షాలు పడుతుంది కొంచెం పొయ్యి తంపుగా ఉంది, కట్టెలు తంపుగా ఉన్నాయి, అంటే పచ్చిగా ఉన్నాయి అన్నమాట. తంపు అంటే పచ్చిగా.
వైశాఖ ఫ్రిడ్జ్లో కొత్తిమీర ఉందా చూడు.
కొంచెం సేపు మగ్గనిచ్చి వంకాయను అలా, వంకాయ ఆలుగడ్డ కదా, నిప్పులకు మగ్గనిచ్చి
ఏ వంటలైనా మనము కట్టెల పొయ్యి మీద చేసుకుంటే చాలా టేస్టీగా.
మూసి పెట్టాను మూత. ఇవతల పల్లీలు ఎంపుకోవాలని పెట్టుకున్నాను. ఇవతల అయితే ముట్టియలేదండి పొయ్యి. ఇంకా ఫస్ట్ వంకాయ కానివ్వండి, వంకాయ అయినాక అది పెట్టుకుందాము. మళ్ళీ రెండు అంటే ఇంట్రెస్ట్ పోతుంది కదా.
చూపియరా మీకు ఒకసారి పొయ్యి ఎట్లా మండుతుంది.
స్టవ్ ఎలా మండుతుందో, స్టవ్ అంటున్నా అసలు పొయ్యి ఎలా మండుతుందో అని చూపిస్తున్నాను. మంట మంచిగా బయటికి రాకుండా అట్లా కింద బొగాని కిందనే వస్తుంది. ఇది చిన్న బొగాని కదా, చిన్న బొగాని కాదు ఇది, చిన్న కుండ కదా, అది అక్కడికే ఉంది.
ఏం చేశారు?
పెద్దది చేపల ఫ్రై అయితే సూపర్గా అవుతుంది.
అక్క బాగున్నాయా?
స్టార్టింగ్ కదా, దీనిలో దగ్గరికి ఉంటే మంచి టేస్ట్ వస్తుందని చెప్పేసి దీనిలో పెట్టాను.
నా వీడియో నువ్వే కనుక నీకు
నాకైతే గుమగుమ వాసన వస్తుందండి ఉడుకుతూ ఉంటే.
ఎలా ఉందో చెప్పు ఒక్కసారి. వంకాయ ఆలుగడ్డ
కుండ కాలుతుందని బట్ట పట్టుకున్నానండి.
కరివేపాకుది రెమ్మ ఉంటే అది ఈక ఉంటే తీసేసానండి. చూడండి, ఆయిల్ తగినంత వేసి చేశాను. గుమగుమ ఆడుతుంది. టమాటా వేసి మళ్ళీ కాసేపు మగ్గనిస్తానండి. అలా మూసేస్తాను ప్లేటు.
మళ్ళీ
ఆయిల్లో మగ్గితే తొందరగా ఉడుకుతాయి కూరగాయలు. మనము కూరగాయలు పెట్టినంబడే తర్వాతకి వేసినంబడే వాటర్ పోయకూడదు.
వాటర్
వాటర్ పోయడం వల్ల ఏమవుతుందంటే ముక్కలన్నీ ఉడకనివ్వదు.
ఆయిల్ ఉంటుంది దీన్ని
దీనడు ఆయిల్ పోసుకున్న చూడు, దానికి పెద్ద సగం.
ఉన్నది పర్సు.
మా ఆయన దొడ్లో కదా చేసేది, ఒక డబ్బాలో సెట్ తెస్తానులే అంటే వద్దులే ఇట్లా ప్లేట్లో పెట్టుకొని పోతాను నేను అని చెప్పాను.
వాడు ముప్పై రూపాయలు ఇస్తే వాటర్ can ఇంటి ముందరకు వచ్చిందా?
ఆయనకి సంతోషం, కట్టెల పొయ్యి మీద చేసుకొని తినడం అంటే చాలా సంతోషం.
వన్ పిల్లలు కొత్తిమీర ఇయ్యమనే. రొట్టెలు కూడా ఇన్నాయి కదా.
మేము అదే పనిగా వీడియోల కోసమనే చేసుకున్నాం ఫ్రెండ్స్.
ఇంకా వద్దులే రొట్టెలు అప్పుడే, మళ్ళీ ఎండ వస్తుంది.
దేవుడి పూజ చేస్తున్నారు ఎవరు.
కూర ఒకటే, కూర అయిపోయాక నీళ్ళు పెట్టుకుంటాం.
వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా డిస్టర్బ్ అయ్యి మా వాడు ఎట్లా బ్రష్ చేస్తున్నాడు చూడండి. వాడు బ్రష్ చల్లకుండా ఎట్లా చేస్తున్నాడంటే అట్లా చేస్తున్నాడు. ఇది కాసేపు అయినాక వాటర్ వేసేసి కలిపి బాగా వాటర్ వేసి ఒక 10 నిమిషాలు సన్న మంట మీద ఉడికిస్తాండి.
ఏమి ఆకుకూరనే, కొత్తిమీర కాదు, ఆకుకూర, పనగంటి కూర.
నాకు స్టాండ్ సెట్ చేసుకోవడానికి ఇంకా రావడం లేదండి. స్టవ్ అదే పొయ్యి దగ్గరగా కనబడాలని చూస్తున్నా కానీ ఇంకా సెట్ కావడం లేదు. అందుకోసం కొంచెం టైం పడుతుంది సెట్ కావడానికి. ఏమో కానీ వంకాయ కూర అయితే అదుర్సండి, వంకాయ ఆలుగడ్డ కూర. అలాగే ప్లేట్లో ముక్కలు ముక్కలు వేసుకొని తినాలనిపిస్తుంది.
ఒకరికొకరు
వాటర్ వేసేసి ఒక 10 మినిట్స్ అట్లే మూసి పెట్టేస్తే మంచిగా ముక్కలు మెత్తగా ఉడికిపోతాయండి ఆలుగడ్డ వంకాయ ముక్కలు. అన్నీ వేసేసాను కదా ఆల్రెడీ. ఉప్పు, కారం, మసాలా, పసుపు. దింపేటప్పుడు కొత్తిమీర వేసి దింపేస్తానండి.
ఒక్క 10 నిమిషాలు
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
అట్లే ఉడికితే గుమ్మ గుమ్మ గుమగుమలాడే కర్రీ, వంకాయ ఆలుగడ్డ కర్రీ రెడీ ఫ్రెండ్స్.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.